హాయ్ అండి మీ అందరి కోసం మరొక హెచ్ఎండిఏ ప్లాట్ని తీసుకురావడం జరిగిందండి ఈ వెంచర్ వచ్చేసి ORR నుంచి మనకు ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో రావచ్చండి ఇక్కడికి ఇక్కడ ప్లాట్ వచ్చేసి చూసారు కదా ఇది forty feet road and sixty feet road west south facing four hundred square yards ఇవి చూసారు కదా ఇది ప్లాటు ఈ వెంచర్లో వచ్చేసి అన్ని స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి మంచి మెయింటెనెన్స్ ఉంది గ్రీనరీ కూడా అండ్ సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు చూసారు కదా ఇది స్ట్రీట్ లైట్ ప్రతి సైడ్ కూడా మనకు కనెక్షన్ ఇచ్చారు అండ్ అదేవిధంగా underground drainage and water connection కూడా ఉంది ఆల్రెడీ మంచి అంటే చాలా అంటే చాలా మంచి వెంచరు ఇంకో స్ట్రైట్గా కనిపించేది మనకు మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా రావచ్చు మనము ఆ మెయిన్ రోడ్ వచ్చేసి double road hundred feet road ఇది ఆడికెళ్ళి మనము మూడో రోడ్డు నాలుగో రోడ్లో ఉంటుంది అంతే ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ చూసారు కదా ఇది డైరెక్ట్ వెంచర్లో ఈ వెంచర్ నుంచి చూసారు కదా ఇది ఆ వెంచర్ నుంచి మనము దాదాపు ఒక పది పదిహేను విలేజ్లు ఉంటాయి అట్లే ఇంకోటి అట్నే వెళ్ళిపోతే మనం వేరే రూట్కి వెళ్ళిపోవచ్చు అండ్ ఇక్కడ ఈ వెంచర్ చుట్టుపక్కల అన్నీ కూడా హెచ్ఎండిఏ వెంచర్స్ ఉన్నాయి అండ్ అదేవిధంగా ఇక్కడ విల్లా ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయింది ఈ వెంచర్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లలో అది చాలా పెద్ద ప్రాజెక్టు అండ్ అదేవిధంగా ఇది ORR నుంచి టెన్ మినిట్స్లో మనం ఇక్కడికి రావచ్చు మహేశ్వరానికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది అండ్ అదేవిధంగా బెంగళూరు హైవే కూడా మనకు కనెక్టివిటీ ఉంది and Muchintal statue of equality నుంచి కూడా మనం ఇక్కడికి ఆ, రావడానికి అవకాశం ఉంది మంచి రూట్ మ్యాప్ ఉంది ఇక్కడికి ఒకసారి చూడండి హెచ్ఎండిఏ వెంచర్ ఇది ఇది ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్.